Hello, Haripriya speaking.
Haripriya
Airport కి దగ్గరలో. ఓకే, అలాగే 10 minutesలో అక్కడ ఉంటాం. డ్రైవర్, కళామందిర్కి పోనీ.
ఓకే మేడం, మీ పేరు హరిప్రియ?
అవును.
మీకెవరూ లేరా? ఎందుకు లేరు? నాకు వీడు, వీడికి నేనున్నాను. ఇక నుంచి మీకు నేనున్నాను. హరిప్రియ, పొట్టి ప్రసాద్.
హరిప్రియ, నీకోసం నేను ఇంక వెయిట్ చేయలేను.
ఓ సరే వెళ్ళు.
చైల్డ్ లేబర్గా ఉన్న నన్ను చైల్డ్ లేబర్గా మార్చి ఇప్పుడు నన్ను గుర్తుపట్టవా? నీకు ఆ ఫ్లాష్ బ్యాక్ గుర్తు చేసి ఈ కళామందిరాన్ని నా ప్రేమ మందిరంగా మార్చేస్తా.
ఈ డీల్ని ఎయిర్పోర్ట్ నుంచి కళామందిర్కి ఎందుకు మార్చానో తెలుసా?
ఎయిర్పోర్ట్ లో టైట్ సెక్యూరిటీ ఉంటుంది అంతేగా.
You are wrong. <laughs> Airport లో అయితే ఎంట్రీ ఫీజు 150 రూపీస్, అదే ఇక్కడైతే ఫ్రీ. <laughs>
ఇతని పేరు కేబీపీ, ఊరు Kondepi, drawer VIP, shoe action, చేసేది ఓవర్ యాక్షన్, సెక్స్. మాకు తెలియదు, మీకు తెలిస్తే కొంచెం చెప్పండి ప్లీజ్.
My wife. Hello.
ఏమండి, మీరు తండ్రి అయ్యారు, మనకు ఆడపిల్ల పుట్టింది.
అమ్మాయా? What nonsense are you talking? మనకి శోభనం జరిగింది ఎక్కడో తెలుసా? కొండేపిలో. ఖచ్చితంగా అబ్బాయే పుట్టాలి, అబ్బాయే పుట్టుంటాడు. ఇంకోసారి సరిగ్గా చెక్ చేసి చెప్పు.
పోరా డుబుక్కు, నిన్ను నమ్ముకుంటే ఆడపిల్ల కూడా పుట్టేది కాదు. పోయినేడు నువ్వు దుబాయ్ వెళ్ళినప్పుడు నా తిప్పలే నేను పడ్డాను కాబట్టి ఆడపిల్లన్న పుట్టిందయ్యా.
విన్నావా?
వినక్కర్లేదు, నీ అవతారం చూస్తేనే తెలుస్తుంది.
మనం చెప్పినట్టే సూట్ కేసు అమ్మాయి అక్కడ పెడుతుంది. దాన్ని వెంటనే మనం తీసుకోవాలి.
మరి కీస్?
కీస్ అయితే అమ్మాయిని అడుగు, కిస్ అయితే నన్ను అడుగు. పెట్టమంటావా?
Sorry sir.
అదిగో సూట్ కేసు అక్కడ పెట్టింది. Let's move. ఆహా ఆహా.
ఏ తప్పండి తప్పండి, ఇది నాది. దుబ్బేద్దాం అనుకుంటున్నారా? హరిప్రియ! ఓ నా కారు.
ఏంట్రా అలా అన్నావు? మూడు బాలేదా?
ఈ రోజు నా మూడు మూడంకేసిందిరా. నోట్లో పడాల్సిన లడ్డు ఏట్లో పడింది.
అందుకే ఈత నేర్చుకున్నావు రా అని చెప్తే విన్నావా?
ఇంతకీ వాళ్ళు ఏ గ్యాంగ్?
మన గ్యాంగ్ మాత్రం కాదు.
మరైతే షూట్ చేయండి.
వెనక నుంచి షూట్ చేస్తే వాళ్ళని నేనే కాల్చానని ఎలా తెలుస్తుంది?
ఏదో ఒకటి చేయండి, నాకు చాలా టెన్షన్ గా ఉంది.
రేప్ చేయమంటావా? చెప్పు. అంత సరదాగా ఉంటే ఇప్పుడే చేస్తా. ఏపీలో ఏ వీపీని అడిగినా నా బీపీ గురించి చెప్తాడు. నీ బాసు నిన్ను పంపించింది నన్ను ఫాలో అవ్వమని. నువ్వు నన్ను ఫాలో అవ్వు, నేను వాళ్ళని ఫాలో అవుతా.
టాబ్లెట్సా? Any trouble?
Gas trouble.
పిల్లి బొచ్చు కొరుకుతున్నావు అంటే నీ జాబ్ పోయిందనమాట. గొరిగింది ఆపి మిగతాది నాకు. నేను గొరగాలిగా.
అంటే నిన్ను కూడా గెంటేశారా?
లేదు, వదిలించుకున్నారు.
మరి ఇప్పుడేం చేద్దాం?
చేసేదే ఉంది, ఇంకో రెండు పిల్లి బొమ్మలు కొందాం, గొరుక్కుందాం.
వద్దని చెప్తున్నా వినకుండా ఫైనాన్స్ తీసుకున్నావు, వ్యాన్ కాస్త డాగ్ వ్యాన్ చేసావు, ఉద్యోగం పోయింది. ఇప్పుడు అప్పులే తీరుస్తావురా?
అప్పు చేసి. అది సరే గాని ఈ సూట్ కేసు ఎవరిది?
ఇది సూట్ కేస్ కాదు, నా తాజ్మహల్, ఓ ప్రేమ జ్ఞాపకం. దిల్తో పాగల హే, దిల్ దీవానా హే, కుచు కుచు హోతా హే.
అయితే క్యా హై, సుత్తాపి ఈ సూట్ కేసు ఎవరిదో చెప్పు.
ఈరోజు దేవకన్యని కళామందిర్లో డ్రాప్ చేశా.
దేవలోకంలో డ్రాప్ చేయలేకపోయావా?
కుదరలేదు, ఎందుకంటే అమ్మాయి కొడైకెనాల్ వెళ్లాలంది.
ఏ? కొడైకెనాల్?
ఎస్, జగదేక వీరుడు అతిలోక సుందర్లో శ్రీదేవి ఉంగరాన్ని మర్చిపోయినట్టు ఈ అమ్మాయి నా కోసం ఈ సూట్ కేసుని మర్చిపోయింది.
స్టోరీ బాగుంది, సూట్ కేసు ఓపెన్ చేస్తే ఇంకా బాగుంటుంది.
నో, పరాయి సొమ్ము రెండు తల్ల పాము లాంటిది, తాక్కూడదు, చూడకూడదు.
మీరు చూస్తున్నది TV9. నా పేరు చిత్తరంజన్ దాస్. ఈ రోజు ముఖ్యాంశాలు.
మనం TV9 చూస్తున్నామని TV9 వాళ్ళకి ఎలా తెలిసిందిరా?
అంటే మనల్ని ఎవరో అబ్జర్వ్ చేస్తున్నారనమాట.
మీరు వింటున్నది super hits 93.5 red FM. మీ అందరి కోసం.
మనం రేడియో వింటున్న విషయం కూడా తెలిసిపోయిందంటే ఖచ్చితంగా మన ఎవరు అబ్జర్వ్ చేస్తున్నారు. ఇక్కడ ఏదో కుట్ర జరుగుతుంది.
అమ్మో గండ్రా. ఒరే, గ్యాస్ డీలర్ దగ్గర ఫైనాన్స్ తీసుకున్నావు కదా, కట్టావా? ఓ
మోండా మార్కెట్ లో హోల్సేల్ లో అండర్వేల్ కొన్నాను రా.
ఇప్పుడు చూడు, వాడు మనల్ని చంపాడు సరే, డబ్బులు వసూలు చేయడానికి ఎవరినో పంపించాడు. వాడి చేతిలో గన్ను కూడా ఉంది.
దొడ్డేపు దారి కూడా ఉంది.
లేచిపోదామా?
పారిపోదాం.
ఎస్.
ఎగిరిపోతే ఎంత బాగుంటుంది, ఎగిరిపోతే ఎంత బాగుంటుంది.
చూసావా నా స్టామినా ఏంటో?
డోర్కి గొళ్ళెం పెట్టలేదా?
డోర్కి గొళ్ళెం కూడా పెట్టలేదంటే వీళ్ళని తక్కువ అంచనా వేయకూడదు. జాగ్రత్తగా వెతుకు. Let's move, come on. Kitchen లో తినటానికి కూడా ఏమీ లేవు. మా ఇంట్లో కూడా సేమ్ స్మెల్.
ఇంత దరిద్రంగా ఉంటుందా? చిచి. మెంటల్గా డిస్టర్బ్ అయినట్టున్నా.
నేను మొదలు పెడితే నా మొదటి స్టెప్ ఇంత భయంకరంగా ఉంటే నా ఆఖరి స్టెప్ ఎంత క్రూరంగా ఉంటుందో ఊహించుకో.
కొండే పిల్ల నువ్వు ఒక్కడివే ఇలానా, అందరూ కొండే పిల్లేనా?
What do you mean?
అదే కొండల్ని పిండి చేసేవాళ్లేగా.
Good, very very good. బాగా గెస్ చేశావు.
వాళ్ళు కూడా గెస్ట్ చేశారు, అందుకే సూట్ కేసుతో పారిపోయినట్టున్నారు.
ఢిల్లీకి రాజైనా ఈవినింగ్ ఇంటికి రావాల్సిందే. వీళ్ళు అంతే, ఎక్కడికి పోతారమ్మా? రేపొచ్చి పట్టుకుందాం. Let's move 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 move.
ఎంత పెద్ద సిటీలో ఒక్క జాబ్ కూడా దొరకలేదేంట్రా?
రెండు జాబులు రా.
Take two. ఎంత పెద్ద సిటీలో రెండు జాబులు కూడా దొరకలేదేంట్రా?
న్యూస్ ఛానల్స్ లా చెప్పిందే చెప్పి దొబ్బకురా, నాకు అసలే కడుపులో ఎలకలు పరిగెడుతున్నాయి. Thanks రా. గ్లూకోజా?
ఎలకల ముందు వంటగదిలో ఎలకలు ఎక్కువయ్యని పొద్దున్నే కొన్నా, తిను.
నువ్వే తిను, నాకు మాత్రం తినడానికి చికెను, తాగడానికి జిన్ను తీసుకురా.
మరి బన్నో?
ఒంగో, ఇంకో చొంగు, అది నువ్వు తెచ్చుకో.
లవంగం అంత లేడు వీడికి జిన్ను చికెను. ఎవరి దారి వాళ్ళు చూసుకోవడం మంచిది.
బాగా చెప్పావురా. ఇన్నాళ్ళు నీ లైఫ్ నా లైఫ్ అని ఆలోచించలేదు, మన లైఫ్ అనుకున్నాను. మనం కలిసి ఉంటేనే ఆనందం, విడిపోతే అనాథలం. జీవితంలో ఫస్ట్ టైం ఏడవాలనిపిస్తుందిరా.
నన్ను అనాథం చేయకురా ప్లీజ్.
రేయ్, నేనుండగా నువ్వు అనాథ ఎలా అవుతావురా? రేయ్
కాసేపట్లో కొడైకెనాల్ వస్తుందిగా, నేను కష్టపడి వచ్చానని హరిప్రియ అర్థం చేసుకుంటుందిలే.
రేయ్, ఇంకా శంషాబాద్ ఎయిర్పోర్ట్ దాటలేదురా మనం. నువ్వు ఇలాగే పరిగెడితే కర్నూలు దాటేలోపే పోతావు. కూర్చో.
ఏదైనా ఒక మంచి హోటల్ చూసాపే మనం పిచ్చ పిచ్చగా పార్టీ చేసుకుందాం.
మనది అసలే వీక్ బడ్జెట్, ఉన్న డబ్బులే వీకెండ్ దాకా వాడుకోవాలి. పార్టీలు పబ్లు బంద్. వారిని అంత క్యాషా? ఎక్కడిదిరా?
మన టీవీ అమ్మేశా.
పగిలిపోయిన టీవీ అమ్మేసావా? ఎవరికి?
మన గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్న ఆర్పి పట్నాయక్కి.
ఆ గుడ్డాడికా? వాడికి కనిపించకపోయినా వినిపిస్తుంది కదరా.
అందుకే టీవీ లోపల FM radio పెట్టి అమ్మేశా.
వాన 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 నీలాకాశంలోన నీతో చిందేసి ఆడనా. వాన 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 మేఘాలాపనలో.
సార్ సార్, కొత్త టీవీ కొన్నాను, స్వీట్స్ తినండి సార్.